హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Five Star hotel లాంటి ప్రీమియం వాల్ ప్యానల్ లుక్తో వుడ్ లేకుండా లో బడ్జెట్లో చాలా సింపుల్గా ఎలా క్రియేట్ చేయబోతున్నాం ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మీరు చూస్తున్న ఈ design మొత్తం గోల్డెన్ టేప్ స్టిక్కర్స్ మరియు వాల్ పుట్టితో చేత్తోనే చేయబడుతుంది. చూడండి, ఇది ఎంత క్లాసీగా, richగా, చాలా లగ్జరీగా కనబడుతుంది. ఇవాళ design చేయబోయే వాల్ వచ్చేసి అక్కడ ఉంది. ఇది Hall, living room అనమాట. ఈ వాల్ మొత్తం ఇక్కడ టీవీ వచ్చింది. సో టీవీ బ్యాక్గ్రౌండ్ వాల్ మంచి టెక్స్చర్ design చేద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. అయితే ముందుగా ఈ design చేయడానికి మన దగ్గర ఉన్న మెటీరియల్స్లో మనకి మెయిన్గా కావాల్సింది ఈ గోల్డెన్ టేప్స్ అన్నమాట. దీని వెనకాల ఏంటంటే గమ్ము ఇలా ఉంటుంది రెడ్ కలర్లో. సో ఈ స్టిక్కర్ తీసి వాళ్ళకి అంటించేయాలి. సో ఈ గోల్డెన్ టేపు ఒక పీస్ వచ్చేసి ఇది పదహారు అడుగులు వచ్చింది, అంటే ఐదు మీటర్లు ఉందన్నమాట. ఇది ఇది ఒక పీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. నాకు ఈ design చేయడానికి మూడు టేప్స్ అయితే ఖచ్చితంగా నాకు అవసరమైనవి. సో మూడింటికి ప్రైస్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు పడింది. చాలా జాగ్రత్తగా అంటించాలి ఇవి అంటించేటప్పుడు. గోల్డ్ స్టిక్కర్స్ వేశాక వాల్ డిజైన్లో ఒక రిచ్ లుక్ వస్తుంది. అసలు వుడ్ లేకపోయినా సరే వాల్ ప్యానల్ లాగా ఫీల్ ఇస్తుంది. బాబాయ్, ఇది కేవలం స్టిక్కర్ కాదు, డిజైన్కి డెప్త్ ఇచ్చే బడ్జెట్ మ్యాజిక్. ఓకే గాయస్, ఇప్పుడు దీని మీద నేను స్టిక్కర్ ఎలా అంటిస్తాను అంటే లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ వస్తాయి, అలాగే రైట్ సైడ్ త్రీ లైన్స్ వస్తాయి. ముందు మనం గోల్డెన్ టేప్స్ అంటించేసుకోవాలి. దీనికోసం ముందు పైన నేను మార్కింగ్ చేస్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. ముందు ఏంటంటే చివరి నుంచి కరెక్ట్గా రెండు బ్లేడ్లు కొలత తీసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఖాయం చేసుకొని ఇటు సైడ్కి ఎంతెంత గ్యాప్స్ ఇవ్వాలో చూద్దాం. సో రెండు బ్లేడ్లు పెట్టుకున్న తర్వాత పాయింట్ వన్ దగ్గర ఒక టేప్ వచ్చింది. నాలుగు అంగుళాలకి ఒకటి ఇచ్చాను, ఎనిమిది అంగుళాలకి ఒకటి ఇచ్చాను. ఇలా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే ప్రకారంగా ఇటువైపు కూడా అదే మార్కింగ్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా రెండు బ్లేడ్లు పెట్టుకున్నాను. ఆ రెండో బ్లేడ్ చివరి నుంచి నాలుగు అంగుళాలకు ఒక మార్కింగ్, ఎనిమిది అంగుళాలకు ఒక మార్కింగ్. సో ఈ మూడు లైన్స్కి టేప్స్ అనేవి అంటిస్తా. కింద పక్కన కూడా అదే ప్యాటర్న్ తీసుకొస్తున్నాను. రెండు బ్లేడ్లు మార్కింగ్, తర్వాత నాలుగు నాలుగు అంగుళాలు మూడు లైన్స్ వస్తున్నాయి. పైన కింద, అటుపైన కింద ఫస్ట్ మార్కింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. తర్వాత టేప్స్ అంటించుకోవాలి. ఈ కొలతలు వేసుకోవాలి అంటే చాలా టైం పట్టేసిద్ది. అందుకే పెద్ద బ్లేడ్ యూస్ చేసి ఈ కార్నర్ ఆ కార్నర్ నుంచి లైన్స్ అనేవి తీసుకొచ్చేసాను. ఓకే గాయస్, మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు టేప్స్ అయితే అంటిస్తున్నాను. అయితే ఈ టేప్స్ డైరెక్ట్గా అంటిస్తే మీరు నొక్కేటప్పుడు టేప్ అనేది అటు ఇటు వెళ్ళి బెండ్లు అనేవి వచ్చేస్తాయి. సో అందుకనే ముందు నేను వన్ ఇంచ్ పేపర్ టేప్ అనేది వాల్ మీద అంటించుకొని దీని పక్కన జాగ్రత్తగా ఈ స్టిక్కర్స్ అనేవి నేను అంటిస్తాను. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే one by one step process చక్కగా నీట్గా చేస్తే రిజల్ట్స్ మంచిగా ఉంటాయి. ఓకేనా?
ఓకే గాయస్, టేప్స్ అయితే అంటించేసాను, right side left side. So ఇలా అంటించిన తర్వాత దాని మీద గోల్డెన్ టేప్స్ అనేవి మనం అంటించాలి. టేప్ ఇక్కడ ఉంది, కొంచెం కొంచెం తీసి అంటించుకుందాం. ఫస్ట్ జాగ్రత్తగా దాని పక్కన అంటించాం, చాలా జాగ్రత్తగా అంటించండి. టేప్ మీద పడితే మాత్రం మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. జాగ్రత్తగా టేప్ పక్కన అంటించాలి. ఒకసారి అంటిన తర్వాత చాలా స్ట్రాంగ్ అయిపోద్ది, మళ్ళీ తీసి పెట్టి తీసి పెట్టి చేస్తే మొత్తం మొత్తం ఊడిపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కట్టరు, దీన్ని కట్ చేసేది, ఓకేనా? ఓకే, కొన్ని కొన్ని ఏంటంటే అతుక్కొని ఇలా పాడైపోతాయి, గమ్మంతా పోయింది. సో మన దగ్గర ఏమో ఈ చిన్న బిట్ ఒకటి మిగిలిపోయింది. ఇక్కడ అంటిద్దామంటే దీనికి గమ్ము లేకుండా పోయింది. కరెక్ట్ సైజ్ కట్ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే అనాబాండ్ పెట్టి అంటించేయచ్చు దీన్ని. ఇలా వేసుకోవాలి అనాబాండ్. చాలా జాగ్రత్తగా దాని మీద ఇలా పెట్టి ఎడ్జెస్కి ఇలా అంటించేసేయండి. చాలా సింపుల్గా అంటుకుంటుంది, చాలా ఈజీ టెక్నిక్ అనమాట ఇది. కథం ఇలా చేసుకోవడమే. టేపులు అయితే మొత్తం అంటించేసాను, గోల్డ్ స్ట్రిప్స్. ఇప్పుడు ఏంటంటే ఈ పేపర్లు ఉన్నాయి కదా, పేపర్ టేపులు మొత్తం రిమూవ్ చేసేయాలి ఇప్పుడు. తర్వాత దీని మీద టెక్స్చర్ అనేది పెట్టుకోవాలి. పేపర్ టేప్ నిదానంగా తీసేయండి. ఇది వచ్చేసి వాల్ కేర్ పుట్టి అనమాట. కేపీ పెయింట్స్, లోకల్ బ్రాండ్స్, ఏ ఏ కంపెనీలో అయినా సరే ఇలాంటి డిజైన్ చేసుకోవచ్చు. వాటర్ ఒక హాఫ్ బకెట్ తీసుకుంటున్నా. పుట్టి కలుపుకోవాలి, చక్కగా చిక్కగా కలుపుకోవాలి. వాల్ కేర్ ఇలా చిక్కగా కలుపుకోవాలి, పలచగా ఉంటే టెక్స్చర్ పాడైపోతుంది. నా దగ్గర అయితే మండలా స్టెన్సిల్ ఉంది. అయితే డిజైన్ మధ్యలో మండలా స్టెన్సిల్ ఉంటే వేసి చేయండి, ఒకవేళ లేకపోతే బ్యాక్ డ్రాప్ చూపించే టెక్స్చర్తోనే మీరు డిజైనింగ్ చేసుకోవచ్చు. సో ఇది ఉంది కాబట్టి నేను చక్కగా దీన్ని వాడుతున్నాను అనమాట. కరెక్ట్గా మిడిల్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా నొక్కి పెట్టి లాగాలి దీన్ని.
చాలా జాగ్రత్తగా పెట్టండి స్టెన్సిల్ మీద లాగేటప్పుడు. ఒకసారి ఫోల్డ్ అయితే స్టెన్సిల్ మొత్తం కంప్లీట్గా పాడైపోద్ది. చక్కగా లెవెల్ చేసుకుంటూ లాగాలి మీరు. పుట్టి ఎక్కించిన తర్వాత దీన్ని లెవెల్ చేయాలి. ఇప్పుడు మొత్తం లెవెల్ అయిపోయింది, చక్కగా తీస్తున్నాను. ఇప్పుడు మండలా స్టెన్సిల్ చూడండి, చాలా అద్భుతంగా నీట్గా కనబడిద్ది. అరే వా, ర్యాప్స్ సేమ్ అలాగే చిన్న స్టెన్సిల్ అనమాట. కాంటెంపరీ స్టైల్లో ఎక్కడ స్పేస్ ఎక్కువగా ఉంటే అక్కడ టచ్అప్స్ చేసేయండి. ఇలా చేసేసిన. ఈ ఎండాకాలంలో పెయింట్ వర్కర్ల పరిస్థితి మామూలుగా ఉండదు. ఎండలో తాడు దిగుతున్నా, పరంజా ఎక్కుతున్నా, పేపర్ కొడుతున్నా, పెయింట్ వేస్తున్నా, మీరు తినే ఆహారానికి మీకు ఒంట్లో అంత బలం అనేది ఉండదు. నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకనే కొంచెం ఓపిక ఉన్నప్పుడే మీరు డిజైన్స్ మీద శ్రద్ధ పెట్టి వర్క్ అనేది మీరు నేర్చుకుంటే వర్క్ అనేది మీరు నేర్చుకుంటే ఫ్యూచర్లో ఎంతో కొంత ఈ పని నమ్ముకున్నందుకు మీకు న్యాయం జరిగిద్ది. లేకపోతే ఇంకెప్పుడు అలా ఉండిపోవాల్సిందే. అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా? ఎలా ఉంది ఇప్పుడు ఇది? అద్భుతాన్ని చూడటానికి సిద్ధంగా ఉండండి. టడా! అన్న కత్తి అగరబత్తి. ఈ స్టెన్సిల్స్ మీకు ఒకవేళ మీ దగ్గరలో దొరకకపోతే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. ఇలాంటి ప్యాటర్నే కావాలని ఏం లేదు. దీనికి దగ్గరలో ఏదైనా ప్యాటర్న్ చూసుకొని అది మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టించుకొని ఇలా చేయొచ్చు కూడా. అది అప్పుడు అలా చేస్తే ఇలా కత్తిలా వచ్చిద్ది అనమాట. ఎండాకాలం డిజైనింగ్ చేయటం మామూలుగా లేదు అసలు. మంట వచ్చేస్తుంది, మొహం అంతా చెమట్లే. ఇంకా నాది లోపల వర్కే, బయట పనిచేసే పెయింటర్ల పరిస్థితి పాపం ఏంటో. తప్పదు ఇంకా మనకి ఈ భూగ్రహం మీదకి వచ్చాం, ఇంకేదో పని చేసుకుని బతకాల్సిందే. కానీ మెరుగ్గా ఆలోచిస్తేనే జీవితం చక్కగా ఉంటుంది. మంచిగా ఆలోచించండి, కష్టపడండి. ఓకేనా? ఓ లైక్ చేసుకోండి. అయితే ముందుగా ఏంటంటే అందాన్ని పెంచే కార్యక్రమంలో ఫస్ట్ ఈ భాగం కంప్లీట్ చేయాలి. ఇప్పుడు రెండో భాగం వచ్చేవాటికి టెక్స్చరింగ్ అనమాట. చక్కగా నీట్గా ఈ గ్యాప్స్లో ఈ సైడ్లు వీటి మీద ఎక్కకుండా చాలా జాగ్రత్తగా ఎక్కించాలి. ఓకేనా? చెయ్యి లోపలికి ముంచారు, చేయి మొత్తం పుట్టి తీసుకోవాలి. వాల్ మీద చక్కగా కాంటెంపరీ స్టైల్లో అంటించాలి మొత్తం చేతికున్న పుట్టి అంతా. చిన్నప్పుడు మనకి ఎవడన్నా పని నేర్పించండి అంటే వంద చేసేవాడు ఎవడైనా సరే. కొంచెం అప్డేట్ అయిన తర్వాత యూట్యూబ్లో వచ్చినప్పుడు మాకు అన్నీ తెలుసు అనుకోకుండా పని నేర్చుకోండి. మళ్ళీ నేర్పించే వాళ్ళు రాకలే లేకపోతే ఇబ్బంది పడతారు మీరు. బ్లేడ్ అందుకు చక్కగా దీన్ని బ్లేడ్ తీసుకొని లెవెల్ చేయాలి.
ఇక్కడ అంటి ఉన్న దాంతో మళ్ళీ చేస్తే మొత్తం లేచి వచ్చేసిద్ది. ఇది క్లీన్ చేసుకొని మళ్ళీ లెవెల్ చేసుకోవాలి. ఈ గ్యాప్స్లోకి వెళ్ళాలి. ఇలా చక్కగా పైనుంచి ఈ పిక్చర్ మీద నుంచి రెండు లెవెల్ చేసుకుంటా. అది అది ఆట సేమ్ ఇదే ప్యాటర్న్ వాల్ మొత్తం వేయాలి. అలా జాగ్రత్తగా చూడండి, మొత్తం అలికే మాకండి, కొంచెం గ్యాపులు గ్యాపులుగానే ఇవ్వండి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగే చేయి ఆడించండి. ఏమైనా ఇలా ఎక్కువ ఎక్కువ పడినాయి అనిపిస్తే తీసేయండి. ఇలాగా ఇలా మొత్తం ఎక్కించుకున్న తర్వాత చక్కగా లెవెల్ చేయండి. టెక్స్చర్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇలాగే లాక్కోండి, కంప్లీట్ వాల్ మొత్తం లాగాలి. సింపుల్గా డిజైన్లు చేయాలంటే ఇదే ప్రాసెస్, ఇంక వేరే విధానం అయితే లేదు. ఒక్కొక్క డిజైనింగ్లో ఒక్కొక్క టైప్లో ఉండిద్ది. టెక్స్చర్ టైప్లో చేసుకునే వాటిలో సింపుల్ డిజైన్ అనమాట ఇప్పుడు మీకు చూపించేది. ఎవరన్నా చేసుకోవచ్చు, చదువుకునే వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, ఉద్యోగస్తులు ఎవరన్నా సరే చేసుకోవచ్చు. ఆ మెటీరియల్ ఏంటి అనేది వీడియో పూర్తిగా చేస్తే అందులో ఇస్తాం మీకోసం. చక్కగా మెటీరియల్ అంతా ఒక్కొక్కటి చూసుకొని రాసుకొని చేసుకోండి. ఇలాగ డిజైనింగ్ చేస్తే per square feet one fifty rupees తీసుకుంటాను నేనైతే. ఈ టోటల్ కంప్లీట్ వాల్ వచ్చేసి ఇది ఎయిటీన్ టు నైన్ అన్నమాట. అంటే సెవెంటీ స్క్వేర్ ఫీట్ వేసుకోండి సుమారుగా. మీరు బిగినర్ కాబట్టి మీకు వర్క్ వచ్చేదాకా కొంచెం రీజనబుల్గా ప్రైస్ తీసుకొని చేయండి కస్టమర్స్కి. వర్క్ మొత్తం చేతికి వచ్చేసిన తర్వాత ఇక మీరు ఇచ్చే డిజైన్ క్వాలిటీ బట్టి, మెటీరియల్ బట్టి అప్పుడు కావాలంటే ఆ రేట్ మీరు అడగచ్చు. ఓకేనా? కింద నుంచి పైకి లాగండి ఇలా క్రాస్గా. చక్కగా కింద ఎత్తు అంతా కంప్లీట్ అవ్వగానే ఎమ్మటే పై ఎత్తు, పై ఎత్తు కూడా సేమ్ ఇదే ప్యాటర్న్. చేత్తో టెక్స్చర్ వేసుకోవాలి, బ్లేడ్తో లెవెల్ చేసుకోవాలి. అంతే. సేమ్ అలాగే బ్లేడ్ తీసుకొని లెవెల్ చేసుకోవాలి మొత్తం. మిడిల్ వాల్ అంతా కంప్లీట్ అయిపోయింది, చక్కగా నీట్గా వచ్చింది చూడండి. టెక్స్చర్ కానీ డిజైన్ కానీ మండలా ఎఫెక్ట్ కానీ చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇంకా మనం ఏం చేయాలి అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రోలర్తో టెక్స్చర్ అనేది ఇస్తాను ఇప్పుడు, జాగ్రత్తగా చూడండి. చక్కగా బ్లేడ్తో లెవెల్ చేసుకోండి. గోల్డ్ స్టిప్స్ మీద కంటినా పర్లేదు, దీని మీద టేప్ ఉంటుంది, తర్వాత తీసినప్పుడు finishing వచ్చేసిద్ది. సేమ్ పట్టీల మధ్యలో కూడా చిన్న బ్లేడ్తో జాగ్రత్తగా ఎక్కించుకోండి. ఇలాగే చక్కగా ఇలా అంటించేసిన తర్వాత రోలర్ పెట్టి చక్కగా ఇలా బబుల్స్ వచ్చేలాగా బబుల్ టెక్స్చర్ రోలర్తో లాగాలి. చక్కగా నీట్గా లాగండి, లెవెల్ చేసేయండి మొత్తం. ఎక్కడైనా టెక్స్చర్ ఎక్కువ వస్తుంది అన్నప్పుడు బ్లేడ్ పెట్టి తీసేసి చేయటమే. design అయితే కంప్లీట్ చేశాను, నిన్న ఈవినింగ్ దాకా పట్టింది. సో రైట్ సైడ్ మీరు చూడండి, రోలర్తో టెక్స్చర్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇంకా అలాగే లెఫ్ట్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్గా వచ్చింది ఇదంతా. సో నైట్ అల్లా బాగా ఆరింది. ఇది రెండో రోజు అన్నమాట. రెండో రోజు ఏంటంటే దీన్ని స్కేపింగ్ చేసి ప్రైమర్ వేసి కలరింగ్ చేసి యాంటిక్ చేస్తాం. సెకండ్ డే texture design చేయడానికి మినిమం ఇలాంటివి అయితే టూ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కొంచెం స్లోగా చేసేవాళ్ళు అయితే ఒక త్రీ డేస్ అలాగ పడుతుంది. ఇంకా ఫైనల్గా ఇలా చేయడానికి per square feet one fifty rupees with మెటీరియల్తో నేనైతే చేస్తాను. ఆంధ్ర తెలంగాణలో నా సర్వీస్ మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు ఈ వాల్కి శాండింగ్ చేయడానికి నేను శాండింగ్ పేపర్ తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ నెంబరు. ఇక్కడ చూడండి, one fifty one fifty number sanding paper తీసుకున్నాను, బ్లాక్ కలర్. సో దీంతో ఇప్పుడు ఆ వాల్ని మనం ఏంటంటే ఎక్కడైతే design texture అనేది పెట్టామో దాని మీద రజన ఏం లేకుండా మొత్తం లెవెల్ చేయాలి. చూడండి, మొత్తం స్మూత్గా వచ్చేసింది. ఇలా వస్తే ఏంటంటే మనం స్పాంజ్తో యాంటిక్ చేసేటప్పుడు చక్కగా నీట్గా అంటుతుంది. ఈ డిజైన్ ఫ్లవర్స్ కొట్టేసిన తర్వాత ఈ మధ్యలో ఉన్న టెక్స్చర్ మీద కూడా మీరు ఒకసారి స్కేప్ చేసుకొని పేపర్ అనేది కొట్టాలి. అలాగే ఈ సైడ్ బబుల్ టెక్స్చర్ ఇచ్చారు కదా, దీన్ని కూడా మీరు స్కేప్ చేయాలి. పైన రజన చాలా షార్ప్గా ఉంటుంది. పేపర్ కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఇప్పుడు దులుపుడు కార్యక్రమం అన్నమాట. మొత్తం దులుపుకోవాలి, చాలా దుమ్ము వచ్చింది. చక్కగా నీట్గా దులుపుకోండి. వాల్ మొత్తం కింద స్కటింగ్ మీద ఏమైనా ఉంటే మొత్తం దులిపేసుకోండి డస్ట్ అంతా. ఏమైనా ఖర్చుల్లాగా ఏమైనా ఉంటే స్కేపింగ్ పెట్టి క్లీన్ చేయండి. వాల్ మొత్తం స్కేపింగ్ పేపరింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఏంటంటే కలర్ అనేది ఎక్కిస్తాను. స్టెప్ బై స్టెప్ ఏంటి అనేది జాగ్రత్తగా చూడండి. కోడ్ నెంబర్లు కూడా ఇస్తాను అందులోనే, ఓకేనా. పేపర్ వర్క్ క్లీనింగ్ వర్క్ మొత్తం పూర్తయిన తర్వాత ఇది వచ్చేసి ఎక్స్టీరియర్ ప్రైమర్ అనమాట. వాల్ మొత్తం సింగిల్ కోటింగ్ అనేది మనం అప్లై చేయాలి. సో అప్లై చేసిన తర్వాత టూ అవర్స్ ఆరడానికి టైం ఇవ్వాలి. తర్వాత దాని మీద మనం పెయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మనం రోలర్తో కానీ బ్రష్తో కానీ అలా ఎక్కించుకోవచ్చు. చక్కగా రోలర్తో మొత్తం అప్లై చేయాలి ప్రైమర్ని చాలా నీట్గా. ఒక్కసారి ఆరిన తర్వాత ఇది దీని మీద కలర్ వేస్తే చాలా బాగుంటుంది. ప్రైమర్ వేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పెయింట్ గట్టిగా అతుక్కుంటుంది, ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది, design పెయింట్ కూడా ఫినిషింగ్గా కనబడుద్ది ప్రైమర్ మీద.
సేమ్ ఇదే ప్రాసెస్ కంప్లీట్ వాల్ మొత్తం వేయాలి ఇలాగే. ఇప్పుడు దీనికి కలర్స్ ఎక్కిస్తున్నాం అనమాట. అయితే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేపాటికి ఎయిట్ ఫోర్ త్రీ టూ తీసుకున్నాను, రాయల్ లగ్జరీ ఎమల్షన్. ఇది లీటర్ వచ్చేసి ఐదు వందల యాభై ఆరు వందలు అలా ఉంటుంది. ఎయిట్ ఫోర్ త్రీ టూ సైడ్లకి, ఈ మిడిల్కి ఏంటంటే నేను డివైడ్ చేస్తున్నాను. ఈ మిడిల్ దానికోసం సెవెన్ నైన్ డబల్ ఎయిట్ తీసుకున్నాను. ఇది కూడా royal luxury emulsion. Right side left సైడ్కి ఏమో వన్ లీటరు, ఓన్లీ మధ్యలో పార్టీకి దానికి వన్ లీటరు. సో ఇప్పుడు దీన్ని మనం రోలర్తో టూ కోటింగ్స్ అనేది అప్లై చేసి తర్వాత దాని మీద యాంటిక్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందు మిడిల్ పార్ట్కి వేసుకుందాం seven nine double eight, light cream colour లాగా చక్కగా లీటర్ అలా పోసేసుకోవాలి. అయితే ఒక లీటర్కి కొంచెం వాటర్ కొంచెమే పోసుకోవాలి. చక్కగా బ్రష్తో టింటు మొత్తం లాగేసుకోవాలి. కలర్ చాలా చిక్కగా ఉంది, కొంచెం వాటర్ కలుపుకుందాం. ఓకే, సరిపోయింది. ఇప్పుడు కలర్ చాలా లైట్ కలర్, లగ్జరీ ఫీల్ రావటం కోసం తీసుకున్నాను. ఇది స్పాంజి రోలర్తో మనం అప్లై చేయాలి దీన్ని. చక్కగా నీట్గా అప్లై చేసేసుకోండి. టూ కోట్స్ అప్లై చేయాలి. రెండు కోటింగ్లు వేసిన తర్వాత రెండు గంటలు ఆరనిచ్చి తర్వాత దాని మీద షేడింగ్ అనేది ఇచ్చుకోవాలి. మీరు స్పాంజ్ రోలర్ యూజ్ చేసినా పర్వాలేదు, క్లాత్ రోలర్ యూజ్ చేసినా పర్వాలేదు, బ్రష్తో వేసినా పర్వాలేదు. రోలర్తో చేస్తే వర్క్ కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇది వచ్చేసి ఎయిట్ ఫోర్ త్రీ టూ ఖాళీ డబ్బాలో. ఇది కూడా అంతే, లీటర్కి రెండు వందల గ్రాములు వాటర్ పోసుకోవాలి. డార్క్ షేడ్ కాబట్టి కొంచెం నీళ్ళు తక్కువ పోసుకోవాలి. సైడ్ ఎడ్జెస్ చాలా జాగ్రత్తగా లైనింగ్ లాక్కుంటూ వేయాలి. కలర్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు సైడ్ కలర్స్ మనం మధ్యలో అక్కడక్కడ టచ్ చేసి రబ్బింగ్ చేయాలి. చాలా జాగ్రత్తగా చేయండి ఈ ప్రాసెస్ మాత్రం. జాగ్రత్తగా అక్కడక్కడ గ్యాప్ ఇచ్చుకుంటూ వేయాలి మీరు. నేను మొత్తం ఒకేసారి కంప్లీట్గా ఏం వేయట్లేదు, అక్కడక్కడ గ్యాప్స్ ఇస్తున్నాను, అలాగే చేయండి.
సో ఇలాగే కంప్లీట్గా పైనుంచి కింద దాకా మీరు షేడింగ్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత దీని మీద యాంటిక్ అనేది ఇవ్వాలి. చాలా జాగ్రత్తగా చేయండి చేసేటప్పుడు. చాలా జాగ్రత్తగా అక్కడక్కడ టచింగ్లు చేయండి. గ్రీన్ కలరు మరి హెవీగా ఇవ్వద్దు, ఓవర్ అయిపోతుంది. ఫైనల్ అవుట్పుట్ రాబోతుంది. చూడండి, design అయితే కంప్లీట్గా అయిపోయింది. ఒక్కసారి కరెక్ట్గా వాల్ మొత్తం కంప్లీట్గా చూడండి. ఇది design లాగా లేదు, అచ్చం వాల్ ప్యానల్ ఉన్నట్టే ఉంది. ఎందుకంటే ఈ స్ట్రోక్స్, ఈ స్టిక్కర్స్ వచ్చేపాటికి చాలా వాల్ ప్యానల్ లుక్ని ఇచ్చాయి. ఫైనల్గా కవర్ తీసిన తర్వాత దీని అందం ఏంటి అనేది బయటపడింది. అటు ఇటు సింపుల్గా రోలర్ టెక్స్చర్ అనేది ఇచ్చాను. సో నేను చెయ్యాలి అనుకుంటే త్రీ డీ స్ప్రే పెయింటింగ్లో కూడా నేను చెయ్యొచ్చు, కానీ మీ దగ్గర మెషినరీ కానీ ఫోమ్ షీట్లు కానీ టూల్స్ లేకపోవటం వల్ల మీరు చేయలేకపోతున్నారని టెక్స్చర్ డిజైన్స్ అనేవి చేస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా కొత్త కొత్త వీడియోస్ ఏమైనా కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి డిజైన్స్, టెక్స్చర్ డిజైన్స్ చేయడానికి నేనైతే square feet one fifty rupees with మెటీరియల్తో తీసుకుంటాను. ఓకే గాయస్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.